వేడివేడిగా పొగలు కక్కుతున్న అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముద్ద ముద్దకి టేస్ట్ అనేది మీరు ఆస్వాదిస్తారు. ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా కళాయి వేసుకొని అందులో వేరుశనగ గుళ్ళు వేసుకొని బాగా వేపుకోవాలి. వేపిన వేరుశనగ గుళ్ళను వేరే దాంట్లో తీసుకొని మళ్ళీ అదే బాండీలో కొంచెం నువ్వులు కూడా వేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేగిన నువ్వుల్ని పక్కన పెట్టుకొని అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, కందిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, తెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత మంచిగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయలు అందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత అందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని ఇంకోసారి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి కాస్త ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే టమాటా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. దీనికి అనేది మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం తాలింపు గిన్నె తీసుకొని నూనె వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. అవి మొత్తం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని మనం బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీన్ని మనం పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి అనేది రెడీ. ఇది మనకి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది.